హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చద్ది సంగటితో చల్ల ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఒక కుండ తీసుకోండి ఫస్ట్. ఆ కుండలో చద్ది సంగటి అనమాట. ఇది మేము మధ్యాహ్నం తయారు చేసినది, రాత్రి మిగిలిపోయింది కదా, అది వచ్చేసి దాన్ని ఇప్పుడు మనము చల్ల చేసుకుందాము. ఒక కుండ తీసుకొని బాగా నీట్గా వాష్ చేసుకొని అందులో ఈ చద్ది సంగటి వేసేయండి. వేసి దాన్ని బాగా పిసకండి, ఉంటలుంటలు లేకోకుండా బాగా అంతా కలిసేలాగా, మనం నీళ్లు పోసినా బాగా ఉండేలాగా బాగా కలిపి పెట్టుకోండి. తర్వాత ఇందులో వాటర్ పోయాలి. మంచినీళ్ళు తీసుకొని మంచినీళ్ళు పోయండి ఫస్ట్. దీన్ని మనము పులియబెడతాం కదా, పులియబెడితేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇట్లా బాగా వాటర్ పోసి బాగా కలపండి. మళ్ళీ అట్లా ఉంటలు ఉంటలు లేకోకుండా బాగా కలపాలి, మెత్తగా అయ్యేలా కలపాలి. తర్వాత ఇందులో మిగిలిన పెరుగు, పెరుగు కూడా మిగిలిన ఫ్రెష్ పెరుగు వేసుకోవద్దు, పెరుగు కూడా మిగిలి ఉండాలి. ఇంకా నైట్ మిగిలిపోతుంది కదా, అది పడేయకుండా దాన్ని వచ్చేసి ఇందులో వేసి కలుపుకుందాం. ఇందులో వేసేసి బాగా కలపాలి మెత్తగా పేస్ట్ లాగా, ఉండలు ఏం లేకోకుండా. ఇది ఎంత పిసికితే అంత టేస్ట్ అనమాట. బాగా కలుపుకోవాలి మెత్తగా, చూడండి అట్లా కలుపుకోవాలి బాగా. తర్వాత ఇందులో కొన్ని పాలు, మీరు చల్లపాలైనా వేసుకోవచ్చు, కొంచెం గోరువెచ్చని పాలైనా వేసుకోవచ్చు. నేనైతే చల్లపాలే వేస్తున్నాను. కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వేసాను నేను. చూడండి, మీగడ కూడా పడాల్సిన అవసరం లేదు, జస్ట్ కొన్ని అంతే. ఇది కూడా వేసేసి బాగా కలుపుకోండి. దీనికి ఎంత కలిపితే అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇది ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక ఎర్రగడ్డ, మూడు పచ్చిమిర్చి తీసుకున్నాడు. మీ మీ ఇష్టం అన్నమాట, మీకు ఎంత కారం కావాలనుకుంటే అంత తీసుకోవచ్చు. దీన్ని వచ్చేసి తో మనం ఏమంటాము, కచ్చపచ్చగా దంచుకోవాలి, కట్ చేసుకోవద్దు, ఇట్లా కచ్చపచ్చగా దంచుకోండి. చూడండి, అట్లా అట్లా దంచుకోవాలి బాగా. అట్లా దంచుకున్న దాన్ని మొత్తం అందులో వేసేయండి. మనం ఏదైతే చల్ల చేస్తున్నామో దాంట్లో వేసేసేయండి మొత్తం చీల్చుకొని బాగా. ఇది కూడా వేసిన తర్వాత కూడా బాగా కలపండి. తర్వాత ఈ పచ్చిమిర్చి కూడా ఎక్కువ నలగొట్టద్దు, జస్ట్ పచ్చిమిర్చి పగలాలి అంతే, ఎక్కువ పగలగొట్టుకోకూడదు. అది జస్ట్ చిట్లినట్టు అవ్వాలి అంతే. ఇప్పుడు ఇందులో వేసి బాగా పిసికేసి ఆ పచ్చిమిర్చి కూడా అందులో వేసేసేయండి. చూడండి, అట్లా పచ్చిమిర్చి కూడా అందులో వేసేసి అట్లా చేత నలుపుకుంటూ అందులో వేసేసి బాగా కలపాలి దీన్ని కూడా.
చాలా టేస్ట్ ఉంటాయి పచ్చిమిర్చి పొద్దునకి బాగా ఊరి ఆ ఎర్రగడ్డలు అంతా. తర్వాత వాటర్ పోసుకోండి. పల్చగా ఉండాలి, గట్టిగా ఉండకూడదు, పల్చగానే ఉండాలి. చూడండి ఎంత పల్చగా ఉందో అలా పల్చగా ఉండాలి. ఇది ఓవర్ నైట్ పెట్టేసేయండి. దీన్ని నైట్ మొత్తం పక్కకు పెట్టేసేయండి, మూత పెట్టి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవద్దు, బయట ఉండాలి. తర్వాత చూడండి పొద్దునకి ఇలా అయిందనమాట. ఇప్పుడు ఇది టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. మేమైతే సంగట్లో ఉప్పు వేస్తాం కాబట్టి ఉప్పు వేసుకోవట్లేదు. ఉప్పు వేయని వాళ్ళు ఉప్పు వేసుకోండి, ఉప్పు కావాలి అవసరం ఉందన్న వాళ్ళు ఉప్పు వేసుకోవచ్చు. మాకైతే అవసరం లేదు, మేము వేసుకోవట్లేదు. ఇప్పుడు ఇది టేస్ట్ చూద్దాం ఎలా ఉంది అనేది. బస్ స్మెల్ అయితే చాలా బాగుంది స్మెల్. ఇంకా పలచగా చేసుకున్నా కూడా మంచిదే. పలచగా చేసుకొని గ్లాసుల్లో పోసేసుకొని తా తాగొచ్చు డైరెక్ట్. ఒక మంచి పాత మామిడికాయ పచ్చడి కానీ నిమ్మకాయ పచ్చడి కానీ పాతబడిన పచ్చడి ఉంటుంది కదా, అది పెట్టేసుకొని ఇది కలుపుకొని ఒక ముద్ద అట్లా నోట్లో పెట్టుకొని ఆ పచ్చడి టేస్ట్ చూస్తే ఉంటుందండి, అసలు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు తప్పకుండా. ఇది వెంటనే బాడీ కూల్ కూల్గా వచ్చేలాగా పనిచేస్తుంది అనమాట. త్వరగా మనం తిన్న వెంటనే బాడీ కూల్ అయిపోతుంది, గ్యాస్ ట్రబుల్ ఉండదు, ఏమీ ఉండదు, చల్లగా ఉంటుంది కడుపులో కూడా. ఈ ఎండల కాలం చాలా మంచిది, పిల్లలకి కూడా పెట్టచ్చు. చూడండి ఎంత బాగుంటుందో అసలు, తిన్ తింటే స్వర్గం స్వర్గంలాగా అనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. ఏ బ్రేక్ఫాస్ట్ పనిచేయదు దీని ముందర. అలా ఒక మామిడికాయ తొక్కో నిమ్మకాయ తొక్కో అలా నాక్కుంటే అబ్బా చాలా బాగుంటుంది టేస్ట్. ట్రై చేయండి తప్పకుండా మీరు కూడా ఇంట్లో. ఇక్కడ చూడండి మా ఆయన కూడా ట్రై చేస్తున్నాడు. ఇది తినడం వలన ఒళ్ళు తొందరగా చల్లబడుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది.
ఇది తినడం
ప్రోబయాటిక్ రైస్ అంటాం కదా, అదనమాట ఇది. చూడండి టేస్ట్ అయితే అమృతంలా ఉంది.
అదిరిపోయింది.
బాగా ఊరగాయ పెట్టుకొని తింటే ఆహా సూపర్గా ఉంది.
బా
చూడండి మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఇంట్లో, చాలా బాగుంది. ఒళ్ళు త్వరగా కూల్ అవుతుంది, చాలా త్వరగా మంచి కూలింగ్ ఏజెంట్లా పనిచేస్తుంది అనమాట ఇది.
ఒక్కసారి అందరూ తినండి. మంచి ఆహారం, చెడు ఆహారం కాదు, మంచి ఆహారమే. నైట్ అంతా పులియబెట్టడం వల్ల ప్రోబయాటిక్ అవుతుంది అది. చాలా మంచి ఆహారం ఇది. తప్పకుండా అందరూ తినండి ప్లీజ్. ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
Thank you
Thank you.
thank you so much for watching. Please subscribe to my channel. Thank you.